Hello guys, welcome back to your channel. ఈరోజు మనం కాకరకాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. చేదు లేకుండా ఫస్ట్ మన కాకరకాయని ఏం యూజ్ చేయకుండా చక్కగా చక్రాలలాగా కోసేసి దానికి పసుపు ఉప్పు రాసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేస్తే ఈ చేదు అనేది దీంట్లో నుంచి పోయిద్ది. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ కొంచెం పిండేసి మనం పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై అసలు మనకి చేదు అనేది రాదు. ఈలోపు ఏం చేద్దామంటే ప్యాన్లో ఇది ఆల్రెడీ ఫ్రై చేసిన ఆయిల్ కాబట్టి అలా ఉంది. ఆల్మోస్ట్ ఒక five six tablespoon oil వేసేసి కాగిన తర్వాత కోసుకొని పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసి చక్కగా మనం ఫ్రై చేయాలి. అది ఎలా ఫ్రై చేయాలంటే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే మనకి చక్కగా ఈవెన్గా ఫ్రై అయ్యిద్ది. అదే హైలో పెడితే మధ్యలో ఉడకదు అండ్ బ్లాక్నెస్ వచ్చేసిద్ది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్ are లో ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. మనం ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది డీప్ ఫ్రై కాదు కదా, నార్మల్ ఫ్రై, షాలో ఫ్రై లాగా. సో మనం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి చూసుకొని. ఈ ఫ్రై అయిన ముక్కల్ని చక్కగా ఒక ప్లేట్లో తీసేసుకొని, ఇలా నేను ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఈలోపు మనం ఏం చేద్దామంటే కాకరకాయ ఫ్రై అంటే మనకి కావాల్సింది కారం కదా మెయిన్గా. ఈ కారం ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ నేనైతే four to five tablespoon ధనియాలు తీసుకున్నా. కొంచెం ధనియాలు ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే ధనియా ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ ఈ ఫ్లేవర్తో ఏ కూరైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అందులో ఈ కాకరకాయకి ధనియా ఫ్లేవర్ చాలా సూట్ అయింది కాబట్టి నేను కొంచెం ఎక్కువగా అయితే తీసుకున్నాను ఈ ధనియాలు, వేయించింది ధనియాలు. దాని తర్వాత వేయించి పెట్టుకున్న జీలకర్ర ఆర్ పచ్చి జీలకర్ర, పచ్చి ధనియాలైనా తీసుకోవచ్చు. తర్వాత గుప్పెడు కరివేపాకు అండ్ దీనికి సరిపడా కారం నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నా. దాని తర్వాత సరిపడా ఉప్పు వేయాలి. వేసేసిన తర్వాత దీనికి ఎంత ఉప్పు సరిపోయిద్దంటే పెద్ద టేబుల్ స్పూన్ ఒకటి అండ్ హాఫ్ వెల్లుల్లి రెబ్బలు హాఫ్ పొట్టు తీసేసి దాని తర్వాత మిక్సీ చేసేసుకొని పౌడర్ చేసుకుంటే ఇలా అవుతుంది. ఈ పేస్ట్ని మనం చక్కగా మనం ఏదైతే ఫ్రై చేసుకుని పెట్టుకున్నామో ఈ కాకరకాయ ఆయిల్ ఉంటుంది కదా, ఇంకొంచెం ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్లో మాత్రమే ఈ పేస్ట్ని మనం చక్కగా ఈ కారాన్ని చక్కగా వేయించుకోవాలి. ఎందుకు ఈ కారాన్ని వేయించుకోవాలంటే మనము పచ్చి ధనియాలు పచ్చి జీలకర్ర వేసాం కాబట్టి వేయించుకోవాలి. సో మనం వేయించి పెట్టుకున్న కార జీలకర్ర అవి అయితే అవసరం లేదు, ఒక వన్ మినిట్స్ అలా వేయించుకుంటే చాలు. ఇది పచ్చి కాబట్టి మనం almost three to four seconds ఇలా వేయించుకుంటే కొంచెం పొడి పొడిగా లాగుద్ది. కరివేపాకు వేసాం కాబట్టి కొంచెం ముద్ద అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దాని తర్వాత ఇవి వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసి చక్కగా మనం ఈ ముక్కల్ని పట్టే వరకు ఒక టూ మినిట్స్ వరకు, టూ టు త్రీ మినిట్స్ వరకు మనం వేయించి ఇంకా డన్, అంతే. ఇంకా సర్వ్ చేసుకుంటే ఈ వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. Thank you for watching this video.